Hi hello welcome to Dosti vlogs. తోటకూర ఫ్రైని ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా రెండు కట్టల తోటకూరని తీసుకొని కట్ చేసుకుని కడిగి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ని పెట్టుకొని సరిపడేంత వాటర్ వేసి అందులో కడిగి పెట్టుకున్న తోటకూరని వేద్దాం. వాటర్ జస్ట్ తోటకూర మగ్గేంత క్వాంటిటీ తీసుకుంటే చాలు. ఎక్కువ తీసుకున్న తోటకూరలో ఉన్న పోషకాలన్నీ వాటర్లో వెళ్ళిపోతాయి. కొంచెం ఉప్పు వేసి మూత మూసి తోటకూరని మగ్గనివ్వాలి. మగ్గిన తోటకూరలో ఉన్న వాటర్ని వంపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిటపట్లాడాక నాలుగు వెల్లుల్లిపాయలని దంచి వేయాలి. ఒక కట్ చేసుకున్న ఆనియన్ని వేసి తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేయండి. ఆనియన్ మగ్గాక పక్కన పెట్టుకున్న తోటకూరని వేసి ఒక టూ మినిట్స్ ఆయిల్లో వేపాలి. ఇప్పుడు వేరుశనగ పొడి లేదా కొబ్బరి పొడిని వేసి కలిపి ఒక వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. ఇది చపాతీల్లోకి, రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వేరుశనగ పొడికి కావాల్సినవి వేపుకున్న వేరుశనగ విత్తనాలు, సరిపడా కారం, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel. Thank you.